సుచిత్ర, ఇంకా రెడీ అవ్వకుండా అలా మొద్దులా కూర్చున్నావేమి? అవతల అబ్బాయి వాళ్ళు వచ్చే టైం అవుతుంది అని కూతురు మీద అరవటం మొదలుపెట్టింది రాధ. అమ్మా, నాకు అప్పుడే పెళ్ళేంటి? మొన్నే కదా ఎంఎస్సి పూర్తి చేశాను. ఫస్ట్ నేను జాబ్ చేయాలమ్మా. ఆ విషయం గురించి పెళ్లి వాళ్ళకి చెప్పాములే, వాళ్ళు ఒప్పుకున్నారు. నీకు తెలుసా, అబ్బాయి కూడా ఎంఎస్సి చేసి ఫార్మా కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. ఒకవేళ కుదిరితే ఒకే కంపెనీలో ఇద్దరు జాబ్ చేసుకోవచ్చు. ఇవన్నీ మీ నాన్న ముందే కనుక్కునే వాళ్ళని రమ్మన్నాడు అని సుచిత్రాని కూల్ చేసింది. అర్థమయ్యిందా? ఇక రెడీ అవ్వు. ఇవన్నీ కాదమ్మా, ఒక మాట చెప్పు, పెళ్లి చేయటం మాత్రం ఆపనంటావ్ అంది కోపంగా సుచిత్ర. సుచిత్ర, మీ నాన్న ఏం చేసినా నీ మంచి కోసమే చేస్తాడని నీకు తెలుసు కదమ్మా. ఈ పెళ్లి కూడా నీ మంచి కోసమే. పైగా కరుణా పిన్ని అబ్బాయి చాలా మంచివాడని చెప్పింది కదా. మంచి సంబంధాలు రావడం కష్టం, వచ్చినప్పుడే మనం తొందరపడాలి అని కూతురికి నచ్చ చెప్తుంది రాధ. చేసేది ఏమీ లేక సుచిత్ర పెళ్లి చూపులకి రెడీ అవుతుంది. అబ్బాయి వాళ్ళు దగ్గరలో ఉన్నారని ఫోన్ వచ్చింది. సుచిత్ర రెడీ అవ్వమ్మా, పెళ్లి వాళ్ళు వచ్చేస్తున్నారంట అంటుంది తల్లి రాధ. సరే అని కోపంగా అంది సుచిత్ర. ఈలోగా కార్ హానర్ వినిపించింది. పెళ్లి వాళ్ళు వచ్చేశారు. కారు దిగి లోనికి వచ్చిన పెళ్లి కొడుకు మోహన్ని సుచిత్ర రూమ్ కిటికీ నుంచి చూస్తుంది. మోహన్ సూట్, షూస్, స్పెట్స్లో చూడటానికి సినిమా హీరోలా ఉన్నాడు. ఇప్పుడే పెళ్లి వద్దనుకున్న సుచిత్రకి మోహన్ నచ్చుతాడు. సుచిత్ర పింక్ కలర్ శారీలో చాలా అందంగా రెడీ అవుతుంది. హాల్లో మోహన్ వాళ్ళ బంధువులు అందరూ కూర్చున్నారు. మోహన్ ఎప్పుడు సుచిత్ర వస్తుందోనని చాలా ఎగ్జైట్మెంట్గా చూస్తున్నాడు. కొద్దిసేపట్లో సుచిత్ర వచ్చి ఎదురుగా కుర్చీలో కూర్చుంది. మోహన్ వాళ్ళ అమ్మ, చూడరా అమ్మాయిని ఎలా ఉందో చూసి చెప్పు అంది. సిగ్గుతో తలదించుకున్న సుచిత్రాని చూసి మోహన్కి ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న కలల రాకుమారి ఎదురుగా కూర్చుని ఉన్నట్టుగా ఒక్క క్షణం ఊహాలోకానికి వెళ్ళి తిరిగి వచ్చి, నాకు అమ్మాయి చాలా బాగా నచ్చింది, ఒక్కసారి అమ్మాయితో మాట్లాడాలి అంటాడు మోహన్. అమ్మాయితో మాట్లాడాలి అన్న మోహన్ మాట విన్న సుచిత్ర మొదటి పెళ్లి చూపులు ప్రతి అమ్మాయి తన జీవితంలో ఎదుర్కొన్న సంఘటనలాగే సుచిత్ర ముఖంలో కంగారు, భయంతో పైన బాల్కనీలో మోహన్కి ఎదురుగా కూర్చుంటుంది. మోహన్, ఏమిటండి సుచిత్ర గారు ఏం మాట్లాడటం లేదు, మౌనవ్రతమా అంటాడు కంగారుగా తడబడుతూ. అదేం లేదండి, మరి ఏమిటండి మీ ముఖంపై చెమటలు అంటాడు నవ్వుతూ. మీరు ఫ్రీగా ఉండండి. సరే అంటుంది సుచిత్ర.
మీరు ఎంఎస్సి చేశారంట, నేను కూడా ఎంఎస్సి చేశానని మీ వాళ్ళు మీకు చెప్పే ఉంటారులే. పెళ్ళి అయిన తరువాత మీరు జాబ్ చేస్తానన్నా నాకు ఏం అభ్యంతరం లేదు, మీరు చక్కగా చేసుకోవచ్చు. వీలైతే మా కంపెనీలో వేకెన్సీ ఉంటే నేనే రిఫర్ చేస్తా, అప్పుడు ఇద్దరం ఒకే ఆఫీసులో జాబ్ చేసుకోవచ్చు అంటాడు. అంతవరకు మౌనంగా ఉన్న సుచిత్ర, మీకు జాబ్ చేయడం అంటే ఇష్టమే కదండి, ఇంతవరకు జాబ్ గురించి ఏమంటారో ఏమోనని భయంగా ఉండేది, ఇక కొంచెం భయం పోయింది. మరి నేను మీకు నచ్చానా అంటాడు మోహన్. సుచిత్ర చిరునవ్వుతో నచ్చారు అంటుంది. మోహన్ సుచిత్రకి ఒకరంటే ఒకరు ఇష్టంతో సంబంధం ఖాయం అయ్యి అప్పుడే పసుపు కుంకాలతో పాటు పట్టు చీర పెట్టి త్వరలో మంచి ముహూర్తం చూసి ఎంగేజ్మెంట్ పెళ్లి డేటులు ఫిక్స్ చేద్దామని అనుకున్నారు. ఇద్దరి పేరు బలాలు కుదరటం వల్ల ఎంగేజ్మెంట్ పెళ్లి వెంట వెంటనే అయిపోయాయి. అప్పగింతలు పూర్తయి అత్తారింటిలో అడుగుపెట్టింది సుచిత్ర. అమ్మా నాన్న, తోబుట్టువులు, బంధువులు, పుట్టి పెరిగిన ప్రపంచమంతా ఆ క్షణం పరాయిది అయిపోయింది. భర్త, అత్తగారు, మామగారు, ఆడపడుచు వీళ్ళే తన లోకం, ఆ ఇల్లే తన సర్వస్వం అనుకుంటూ మురిసిపోయింది సుచిత్ర. ఆడపడుచు కళ్యాణి వదినా వదినా అంటూ ఒక్క క్షణం తనని విడిచిపెట్టడం లేదు. కొద్దిసేపటికే కళ్యాణి అంటే సుచిత్రకి అపారమైన ప్రేమ కలిగింది. ఇక అత్తమామలైతే కళ్యాణితో పాటు సమానంగా సుచిత్రాని చూసుకుంటున్నారు. సుచిత్రకి మోహన్కి మొదటి రాత్రి శుభకార్యం గురించి పంతులు గారికి ఫోన్ చేసి మంచి ముహూర్తం చెప్పండి అంటారు. సుచిత్ర మోహన్ పేర్లు బట్టి ఈరోజే ఎనిమిది గంటలకి దివ్యమైన ముహూర్తం ఉంది అంటారు పంతులు గారు. ముహూర్తానికి రూమ్ని బాగా పూలతో అలంకరిస్తారు. పళ్ళు, స్వీట్స్ అన్నీ సిద్ధం చేసి రూములోకి ముందు మోహన్ని పంపిస్తారు. తరువాత సుచిత్రాని పాల గ్లాసుతో పంపిస్తారు. మొదటి రాత్రి కావున సుచిత్రకి కాస్త భయంగా, ఫేస్ ఆందోళనగా ఉంది. సుచిత్ర వైట్ శారీలో మరింత అందంగా ఉంది. మోహన్ తనతో భయం పోగొట్టేలా చాలా స్నేహంగా మెలిగాడు. సుచిత్ర కాలేజ్ గురించి, ఆమె ఇష్టాయిష్టాల గురించి, అలా ఎన్నో విషయాల గురించి తెలుసుకున్నాడు. సంతోషంగా తన జీవితంలోకి ఆహ్వానించాడు. మొదటి రాత్రిలో ఒకరి గురించి ఒకరు బాగా అర్థం చేసుకున్నారు. ఆ క్షణం ఎంతో సంతోషంగా, సాన్నిహిత్యంగా ఉన్నారు. అలా మూడు రాత్రులు చాలా సంతోషంగా గడిచిపోయాయి. కొత్త పెళ్లి జంట సమయం తీరిక లేకుండా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ, జోక్స్ వేసుకుంటూ, నవ్వుకుంటూ ఉండేవారు. ఆ సమయంలో కనీసం పుట్టింటి వారికి, స్నేహితులకి గాని ఫోన్ చేసి మాట్లాడటానికి సమయం ఉండేది కాదు. కరెక్ట్గా చెప్పాలంటే తన సంతోషంలో మునిగిపోయి ఫోన్ చేయాలన్న ఆలోచన వచ్చేది కాదు. అలా కొన్ని రోజులు ఎంతో సంతోషంగా ఊహల్లో విహరిస్తున్నట్లుగానే సాగిపోయింది. తొమ్మిది రోజులకి సుచిత్ర వాళ్ళ పుట్టింటికి కొత్త పెళ్లి జంట వెళ్తారు.
సుచిత్ర తల్లిదండ్రులు అల్లుడుగారు బాగున్నారా అంటూ రండి కూర్చోండి అంటూ ప్రేమగా పలకరిస్తారు. సుచిత్ర చెల్లి ప్రియ బావగారు బాగున్నారా అంటుంది. సుచిత్ర వాళ్ళ అమ్మ రా అమ్మ సుచిత్ర అని వంటగదిలోనికి తీసుకుని వెళ్తుంది. అంతా బాగానే ఉందా, సంతోషంగా ఉన్నారా అంటూ ప్రశ్నిస్తుంది. సుచిత్ర చాలా హ్యాపీగా ఉన్నాం, అత్తయ్య మామయ్య ఆడపడుచు మోహన్ గారు చాలా బాగా చూసుకుంటున్నారు అని ఉత్సాహంగా చెప్పింది సుచిత్ర. అవునా, అయితే మా సుచిత్ర చాలా అదృష్టవంతురాలు అంటూ ఆనందపడింది వాళ్ళ అమ్మ. అలా సుచిత్ర వాళ్ళ అమ్మ కబుర్లు చెప్పుకుంటున్నారు. అమ్మా, నీకొక విషయం చెప్పాలా? ఏమిటది చెప్పు. మోహన్ గారు నన్ను జాబ్ చేసుకోమన్నారు. ఇంకో విషయం, వీలైతే అతని కంపెనీలో జాబ్ చూస్తామన్నారు. దేవుడి దయ వల్ల అలా అయితే ఇద్దరం ఒకే కంపెనీలో జాబ్స్ చేసుకోవచ్చు. అక్క బావ పిలుస్తున్నాడు అంటుంది ప్రియ. ఏంటి నన్ను ఒంటరిగా విడిచిపెట్టి మీ అమ్మతో కబుర్లు చెప్పుకుంటున్నావు? పుట్టింటికి రాగానే నన్ను నన్ను మర్చిపోయావా అని హాస్యంగా అంటాడు మోహన్. లేదండి, రండి అల్లుడు గారు, భోజనం రెడీ అయింది, రామ్మ సుచిత్ర. భోజనం చేస్తూ మామయ్య గారు అత్తయ్య గారు రెండు రోజులలో హైదరాబాద్ బయలుదేరుతాం. కంపెనీ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, సెలవులు కూడా అయిపోయాయి. మా ఫ్రెండ్స్ వాళ్ళ అపార్ట్మెంట్లో రూమ్ చూశారు, ఫొటోస్ పెట్టారు, బాగుంది అని చెప్తాడు. భోజనం చేసి మరలా ఈవినింగ్ బయలుదేరుతారు. సరే అత్తయ్య మామయ్య వెళ్ళొస్తా, బాయ్ ప్రియా. బాయ్ బావగారు. వస్తా నాన్న, వస్తా అమ్మ, బాయ్ ప్రియా అంటూ సుచిత్ర మోహన్ బయలుదేరుతారు. కొంత సమయానికి ఇంటికి చేరుకుంటారు. ఏమ్మా సుచిత్ర, అమ్మ వాళ్ళు బాగున్నారా అంటుంది అత్తయ్య. బాగున్నారు అత్తయ్య. అలా అత్తారింటిలో సుచిత్ర సంతోషంగా గడిపింది. రెండు రోజుల తరువాత హైదరాబాద్కి బయలుదేరుతారు సుచిత్ర మోహన్. సుచిత్ర తన సర్టిఫికేట్స్ కూడా పట్టుకుంటుంది. ఈవినింగ్ ట్రైన్కి బయలుదేరుతారు. అత్తయ్య మామయ్య వెళ్ళొస్తాను, కళ్యాణి బాయ్ అంటుంది సుచిత్ర. కళ్యాణి సుచిత్రతో, వదినా నువ్వు ఉండొచ్చు కదా, నువ్వు లేకపోతే బోర్ కొడుతుంది, మళ్ళీ వస్తానులే కళ్యాణి. సరే వదినా, I miss you అంటుంది బాధగా. అలా హైదరాబాద్ చేరుకున్న కొత్త పెళ్లి జంట సుచిత్ర మోహన్ జీవితాలు మలుపు తిరగనన్నాయా? వాళ్ళ జీవితంలో కొత్త వ్యక్తి అడుగు పెడతాడా అనేది సుచిత్ర మోహన్ కొత్త పెళ్లి జంట పార్ట్ టూలో చూడండి. Please like, share and subscribe.